ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మనం చేసే చిన్న చిన్న తప్పులే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. ముఖ్యంగా మన ఆరోగ్య విషయంలో కొన్ని తప్పులు చేయడం ద్వారా అవి మరణానికి దారితీస్తాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, వందేళ్ల సంపూర్ణ ఆరోగ్యం కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఉదయం నిద్ర లేవగానే తప్పనిసరిగా 2 గ్లాసుల మంచినీళ్లు తాగాలి. పరగడుపున మంచి నీళ్లు తాగితే లోపలున్న అవయవాలన్నీ శుభ్రపడి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు నీళ్లు తాగాలి. దీనివల్ల జీర్ణ సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. మనలో చాలామంది నిలబడి నీళ్లు తాగుతూ ఉంటారు. నిలబడి నీళ్లు తాగితే నేరుగా గుండెపై ప్రభావం చూపుతుంది. అలాగే కీళ్ల నొప్పుల సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడి మాత్రం నీళ్లు తాగకండి. భోజనం చేసిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. ఆహారం తిన్న తర్వాత స్నానం చేస్తే శరీరంలో రక్తప్రసరణ తగ్గుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. అలాగే భోజనం చేసిన తర్వాత ఫ్రూట్స్ తినకూడదు. దీనివల్ల పొట్ట పెరుగుతుంది. కీళ్ల నొప్పులతో బాధపడేవారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని కలిపి కీళ్ల నొప్పులున్న చోట మర్దన చేయండి. కీళ్ల నొప్పులు త్వరగా తగ్గిపోతాయి. బంగాళాదుంపల్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. బంగాళదుంపల్ని ఫ్రిడ్జ్లో పెడితే దుంపలో ఉండే పిండి పదార్థాలన్నీ ఎక్రిలామైడ్ అనే రసాయనంగా మారిపోతుంది. ఇలాంటి బంగాళదుంపలను తింటే మన శరీరంలోని నరాలను పాడుచేస్తుంది. కండరాలు బలహీనంగా మారుతాయి. కాబట్టి బంగాళదుంపలను ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఇక ఫ్రూట్స్ తిన్న తర్వాత వెంటనే టీ తాగకూడదు. దీనివల్ల శరీరంలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి గుండెపోటు సమస్యలు ఏర్పడుతున్నాయి. జీవితంలో హార్ట్ ఎటాక్ సమస్యలు రాకుండా ఉండాలంటే చేపలు, బాదం పప్పులు, వేరుశెనగలు, అవిసె గింజలు, వాల్నట్స్ ఇలాంటి ఆహారాన్ని ఎక్కువగా తినండి. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే 10 నిమిషాల పాటు ఎండలో నిలబడండి. మన శరీరానికి విటమిన్ డి చాలా అవసరం. ఉదయాన్నే ఎండలో నిలబడితే ఎముకలు బలంగా తయారవుతాయి. అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మనలో చాలామంది ఉదయం నిద్రలేవగానే వెంటనే మొబైల్ని చూస్తారు. నిద్రలేవగానే మొబైల్ని చూస్తే కంటి నరాలన్నీ దెబ్బతిని మెదడులో నరాల సమస్యలు ఏర్పడతాయి. కంటిచూపు కూడా ముందగిస్తుంది. కాబట్టి పొరపాటున కూడా ఉదయం నిద్ర లేవగానే మొబైల్ని చూడకండి. తిన్న ఆహారం జీర్ణం కాకపోతే వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ధనియాలను నీళ్లలో వేసి నానబెట్టి ఆ నీటిని తాగితే వెంటనే వాంతులు తగ్గుతాయి.
అలాగే విపరీతంగా కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక స్పూన్ వాము తినండి. క్షణాల్లో మీ కడుపు నొప్పి తగ్గిపోతుంది. పెరుగు మన ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ రాత్రి సమయంలో మాత్రం పెరుగు తినకూడదు. అలాగే మనలో చాలామంది నెయ్యి తింటే బరువు పెరుగుతారని అనుకుంటారు. కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని తింటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. త్వరగా ముసలితనం రాకుండా చర్మం కూడా కాంతివంతంగా తయారవుతుంది. చదువుకునే పిల్లలకు తెలివితేటలు పెరగాలంటే నానబెట్టిన బాదం పప్పులను తినిపించండి. జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. అధిక బరువుతో బాధపడేవారు ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కొంచెం జీలకర్ర పొడిని వేసుకుని తాగండి. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ మొత్తం కరిగి త్వరగా బరువు తగ్గుతారు. గుండె ఆరోగ్యానికి చేపలు చాలా మంచివి. కాబట్టి వారానికి ఒకసారి చేపలను తినండి. గుండె సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు బంగాళదుంపకు అస్సలు తినకూడదు. దీనివల్ల కాళ్ల నొప్పులు ఏర్పడతాయి. అలాగే పచ్చళ్లకు దూరంగా ఉండాలి. పీరియడ్స్ సమయంలో చాలామంది ఆడవారికి కడుపు నొప్పి వస్తుంది. అలాంటివారు ఒక కప్పు నీటిలో అల్లం తురుము వేసి 5 నిమిషాల పాటు బాగా మరిగించి తర్వాత దాన్ని వడగట్టి కొంచెం నిమ్మరసం అలాగే తేనె కలిపి తాగండి. పీరియడ్స్ టైంలో వచ్చే కడుపు నొప్పి తగ్గిపోతుంది. ఆలస్యంగా భోజనం చేయకూడదు. మధ్యాహ్నం 12 నుండి 1 లోపు భోజనం చేసేయాలి. అలాగే రాత్రి 8 గంటల్లోపే భోజనం చేసేయాలి. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏర్పడకుండా మంచి ఆరోగ్యం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ 7 గంటల పాటు నిద్రపోవాలి. మన శరీరానికి నిద్ర తక్కువైతే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతిరోజు కనీసం 4 లీటర్ల నీటిని త్రాగాలి. అన్నం తినేటప్పుడు నీళ్లు తాగకూడదు. దీనివల్ల మీ జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. భోజనం చేసిన అరగంట తర్వాత మంచినీళ్లు తాగాలి. 40 ఏళ్లు దాటిన తర్వాత నుండి పాల పదార్థాలను తినడం తగ్గించుకోవాలి. ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే ఒక అరటిపండును తినండి. శరీరానికి వెంటనే శక్తి వస్తుంది. మనలో చాలామంది మాంసాహారాన్ని ఇష్టపడతారు. చికెన్ కర్రీ వండేటప్పుడు టమాటోలను ఎక్కువగా వేయకూడదు. టమాటోలు ఆమ్ల లక్షణాలు ఉంటాయి. కాబట్టి మాంసాహారాన్ని వండేటప్పుడు ఆమ్ల లక్షణాలుండే కూరగాయల్ని కలపకూడదు. దీనివల్ల జీర్ణక్రియ దెబ్బతింటుంది. కాబట్టి చికెన్ కర్రీస్లో టమాటాలను కలపకండి. మనలో చాలామంది కాల్చిన మాంసాన్ని వండుకుంటారు. కానీ కాల్చిన మాంసాన్ని ఎక్కువగా తింటే ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనలో చాలామంది మాంసాహారం తినేటప్పుడు నిమ్మకాయను పిండుకొని తింటారు. కానీ ఇలా తినకూడదు. నిమ్మకాయలో ఎసిడిక్ నేచర్ ఉంటుంది. మాంసంతో నిమ్మకాయను కలిపి తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. వేపుడు కూరలను ఎక్కువగా తినకూడదు. వేపుడు కూరల్లో కార్సినోజెనిక్ కాంపౌండ్స్ ఉంటాయి. దీనివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ప్రతిరోజు తప్పనిసరిగా అరగంటసేపు వాకింగ్ చేయాలి. ప్రతిరోజు వాకింగ్ చేస్తే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అనేక వ్యాధుల నుండి రక్షణ పొందవచ్చు. శరీరం బలంగా తయారవుతుంది. కూల్ డ్రింక్లు, స్వీట్లు, చక్కెర, మైదాతో చేసిన ఆహార పదార్థాలు ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. లేదంటే గుండె సమస్యలు ఏర్పడతాయి. ఆహారంలో ఉప్పును కూడా తగ్గించుకోవాలి. ఎక్కువగా ఉప్పు తింటే రక్తపోటు సమస్యలు ఏర్పడతాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా సంవత్సరానికి ఒకసారి క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేసుకోండి. వ్యాధులను ముందుగానే గుర్తించి తగిన మందులను వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.